ఒక మంచి టైటిల్ పెట్టారు సుందరకాండ. మ్మ్. వెంకటేష్ గారు సుందరకాండకి, ఆ తర్వాత బాపు గారు సుందరకాండకి మనకు ఏమన్నా ఉందా?
టైటిల్ ఒకటే అండి, అంతే తప్ప no no నథింగ్.
టైటిల్ ఒకటే, కథలో కానీ ఇంకా దేనికి కానీ. సో టైటిల్ ఎందుకు పెట్టారు? Any reason? మీ డైరెక్టర్ వెంకటేష్ గారు ఉంటారన్నారు ఇవాళ, సో లేరు.
He's held up with the copy ఇదండి, ఫైనల్ అవుట్పుట్ తీయడానికి.
అచ్చా,
So see, Sundarakanda true translation is a beautiful story.
Yes.
See, తను చెప్పినప్పుడు ఈ కథకి సుందరకాండ అన్నప్పుడు it was exciting. The sounding is nice and the true translation works out for the story. So it was exciting. Okay అన్నాను అంతే.
అంటే జనరల్గా మీకు టైటిల్ పెట్టారు కాబట్టి సుందరకాండ, రామాయణంలో సుందరకాండ మీకు ఐడియా ఉందా పర్టికులర్ ఈ దేన్ని సుందరకాండ అంటారని?
నాకు అంత డీటెయిల్డ్
ఓకే, రైట్. అంటే హనుమంతుడు ఆయన చెప్పేవారు కరెక్ట్ అది
అంటే డైరెక్టర్ ఉంటే ఇంకొంచెం బెటర్గా చెప్పేవాడు నాకంటే.
ఆ- ఆయన అన్నిటికీ ఆన్సర్ ఉంటుందండి వెంకీ గారికి.
కదా. ఈ టైటిల్ అది చూసేది చాలా మంచిది. యాక్చువల్లీ హనుమంతుడు సీతమ్మ కోసం వెళ్ళి ఆమె ఆచూకీని తెలుసుకొని రాముల వారికి చెప్పడంతో సుందరకాండ పార్ట్ ఫినిష్ అయిపోతుంది. అప్పటిదాకా బాధతో ఉన్న మనం కాస్త సీతమ్మ తెలిసింది అని రాముడు హ్యాపీగా ఫీల్ అయిన తర్వాత ఓకే, బాధ మన ఏడుపు మన అన్నీ పోయి కొంచెం ఆనందం మనకు స్టార్ట్ అవుతూ ఉంటుంది, చదివే వాళ్ళకైనా వినే వాళ్ళకైనా. So that's why we call that Sundarakanda. ఇది నేను విన్నది,
Okay.
అదే.
నాకు అంత ఖచ్చితంగా అది లేకపోతే, But దీంట్లో నిజమైతే కనిపిస్తుంది నేను విన్నప్పుడు.
See it. So it also has a happy ending. ఈ సినిమా ఈ సినిమా
ఎందుకు చెప్పాను అని అంటే, సో దీనికి ఏమన్నా అట్లా
ఈ సినిమా కూడా హ్యాపీ ఎండింగే ఉంటుంది. ఆడికి కావాల్సిన ఫైవ్ క్వాలిటీస్ దొరికాయా లేకపోతే కావాల్సిన అమ్మాయి దొరికిందా అనేది కదా.
అండ్ సుందరకాండ టైటిలే చాలా మంచి టైటిల్, పాజిటివ్ టైటిల్.
సూపర్.
ఆ హ్యాపీ టైటిల్.
ఆ సౌండింగ్ ఇప్పుడు ఆయన అన్నారు కదా, ఆ పేరే.
The sounding.
Yeah చెప్పండి ప్లీజ్.
సో అదైతే డెఫినెట్గా సినిమాలో ఉంటుందండి. You know that positive feeling and that ఒక అందంగా ఒక మంచి సినిమా చూసాము అని ఆ ఫీల్ అయితే ఐజ్కి చాలా ప్లెజెంట్గా ఉంటుంది.
okay,
I think I I think that's how it will be.
అచ్చా.
ప్రతి ఫ్రేమ్ మీరు చూస్తే ఆ, చాలా కేర్ తీసుకుని కలర్ టోన్స్ కానీ ఆ డిజైనింగ్ కానీ ఒక వెరీ క్లాసీ వేలో చేశారండి డెఫినెట్గా. సో అదైతే సుందరకాండ లాగానే ఉంటుంది.